హలో అండి, నమస్తే. నేను లావణ్య. ఈరోజు మనము శ్రీ సారంగపాణి ఆలయ విశేషాలేంటో తెలుసుకుందామండి. సారంగపాణి ఆలయము కుంభకోణంలో ఉన్నటువంటి అతిపెద్ద వైష్ణవ ఆలయము ఇది. దీని రాజగోపురము నూట డెబ్బై మూడు అడుగుల ఎత్తులో పదకొండు అంతస్తుల్లో ఉందండి. ఈ ఆలయంలో అదృష్టవంతుడైన స్వామివారి భక్తుడి గురించి అయితే తెలుసుకుందామండి. లక్ష్మీనారాయణ అనే అనాథ భక్తుడు చోళమండలంలో నూట నలభై ఏడు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి పెద్ద ఆలయ గోపురాన్ని అయితే నిర్మించాడట. అయితే ఆ భక్తుడు వృద్ధాప్యంలో ఆయనను చూసుకోవడానికి ఎవరూ ఆసరగా లేకపోయేసరికి ఆ భక్తుడు మరణించాక ఒక తెలియని వ్యక్తి వచ్చి అంతిమ సంస్కారాలు చేశారట. అదే రోజు ఆలయ ప్రధాన పూజారి కలలో స్వామి కనిపించి లక్ష్మీనారాయణ అంతిమ సంస్కారాలు చేశాను అని చెప్పి అభిషేకం చేయమని అడిగాడట. మరుసటి రోజు పూజారి తడి దుస్తులతో ప్రసీన విధిలో విధంలో ఉన్నటువంటి స్వామిని చూశాడట. చూసి ఆశ్చర్యపోయాడట. నేటికి దీపావళి అమావాస్య నాడు స్వామి ఈ భక్తుడికి శ్రద్ధాంజలి ఘటించడం ఇక్కడ ఆచారంగా వస్తుందట. ఈ ఆలయంలో మరొక పురాణం ఉందండి. సరస్వతీ నది ఒడ్డున ఉన్నటువంటి శౌనక ముని నేతృత్వంలో ఉన్న ఋషులు ఏ దేవుడు సర్వోన్నతుడో తెలుసుకోవాలని అనుకున్నారట. అయితే అందుకు భృగు మహర్షిని పరీక్షించి రమ్మన్నారట. ఒకప్పుడు విష్ణువును గుండెలపై తన్నినా సరే స్వామి మీద ఉన్న కోపము పోకపోవడంతో తనే గొప్పవాడినని ప్రకటించుకున్నాడట. విష్ణువు అయినా కోపగించుకోకుండా భృగుమహర్షిని ప్రేమగా స్వాగతించి గౌరవించాడట. అందుకు లక్ష్మీదేవి కోపగించుకొని అలిగి కొల్హాపూరు వెళ్లి అక్కడే నివాసం ఉండడం ప్రారంభించిందట. తన వల్లే స్వామి నుండి లక్ష్మీదేవి వెళ్లిపోయిందని తప్పును గ్రహించినటువంటి భృగు మహర్షి పశ్చాత్తాపపడి లక్ష్మీదేవి తన కడుపున పుట్టి స్వామిని ఇచ్చి వివాహం చేయాలని భృగు మహర్షి కోరుకున్నాడట స్వామితోటి. ఈలోగా స్వామి తిరుమలలో ఉండి పద్మావతీదేవిని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాడట. తెలుసుకున్నటువంటి లక్ష్మీదేవి కొల్హాపూరు నుండి వచ్చి స్వామివారితో మాట్లాడాలని బయలుదేరిందట. స్వామి ఆ విషయాన్ని తెలుసుకొని తిరుమల నుండి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సారంగపాణి ఆలయంలో స్వరంగంలో దాక్కున్నాడట. ఇప్పటికీ ఈ ఆలయంలో మనము పాతాళ శ్రీనివాసుడి దర్శనం మనం చేసుకోవచ్చు. లక్ష్మీదేవి నారాయణుని అనుసరించి ఈ ఆలయానికి చేరుకుందట. కానీ స్వామిని కనుక్కోలేకపోయిందట. అక్కడున్నటువంటి హేమ ఋషిని చూసి భృగు మహర్షి అని తెలుసుకొని అమ్మవారు వేయి రేకుల కమలంపై అమ్మవారు ఉద్భవించిందట చిన్నపిల్ల రూపంలో.
భృగు మహర్షి ఆ పాపను ఎత్తుకొని కమలంలో జన్మించినందున ఆ పాపకి కోమలవల్లి అని నామకరణం చేశాడట. తన కుమార్తెను పెంచి పెద్ద చేసి సారంగపాణి స్వామికి ఇచ్చి వివాహం చేశాడట. సారంగపాణి స్వామివారు గుర్రాలు ఏనుగులు నడిపే మకర సంకటం రోజున శ్రీరంగం విమానం నుండి స్వామి సారంగపాణి రూపంలో ఉద్భవించి కోమలవల్లిని వివాహం చేసుకున్నాడట. అందుకే నేటికి స్వామి రథంలో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉండడం విశేషం. ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.